ఒకే ఒక్క దేవుడు ముగ్గురు వ్యక్తులుగా ఎలా ఉండగలడు? ఇది వినడానికి కొంచెం గందరగోళంగా అనిపించొచ్చు కదూ? కాని ఇది క్రైస్తవ విశ్వాసంలో అత్యంత కీలకమైన సిద్ధాంతం. ఇది రాజీపడలేని సువార్త సత్యాల్లో ఒకటి. దేవుని స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ఇది పునాదిలాంటిది. ఈరోజు మనం తరచుగా తప్పుగా అర్థం చేసుకునే ఈ Trithvam అనే సిద్ధాంతానికి బైబిల్లో ఉన్న బలమైన ఆధారాలను పరిశీలిద్దాం. సరే, ఈ కాన్సెప్ట్ని పూర్తిగా అర్థం చేసుకోవడానికి మనం ఒక నాలుగు దశల్లో వెళ్దాం. ముందుగా సాధారణంగా వచ్చే ప్రశ్నలేంటో చూద్దాం. ఆ తర్వాత కొన్ని ముఖ్యమైన పదాలకు అర్థం తెలుసుకుందాం. మూడో దశలో బైబిల్ నుండి అసలైన ఆధారాలను నిర్మిద్దాం. ఇక చివరిగా ఆ మొదటి ప్రశ్నలకు సమాధానాలు వెతికి ఈ పూర్తి చిత్రాన్ని చూద్దాం. సమాధానం దొరకాలంటే ముందు అసలు ప్రశ్నలేంటో సరిగ్గా తెలియాలి కదా. చాలామంది మదిలో మెదిలే కొన్ని ముఖ్యమైన, చాలా బలమైన ప్రశ్నల్ని ఇప్పుడు మనం చూద్దాం. అందరికన్నా ముందొచ్చే ప్రశ్న ఇదే: అసలు Trithvam అనే పదం బైబిల్లో ఎందుకు లేదు? ఇది ఇంత ముఖ్యమైన సిద్ధాంతమైతే ఆ మాట ఎందుకు ఒక్కసారి కూడా కనిపించదు? చాలా మంచి ప్రశ్న, దీంతోనే మొదలు పెడదాం. ఇక రెండో ప్రశ్న, ఇది ఇంకాస్త లోతైనది. సాక్షాత్తు యేసే తండ్రిని ఏకైక సత్యదేవుడని పిలిస్తే మరి ఆయన కూడా దేవుడెలా అవుతాడు? ఇది యేసు మాటలకే వ్యతిరేకంగా అనిపిస్తుంది కదా. ఇది ఆలోచిస్తే ఒక లాజికల్ క్వశ్చన్లా అనిపిస్తుంది. యేసు భూమిమీద ఉన్నప్పుడు ప్రార్థన చేశారని మనందరికీ తెలుసు. ఒకవేళ ఆయనే దేవుడైతే మరి ఎవరికి ప్రార్థన చేస్తున్నట్టు? తనకి తానే ప్రార్థన చేసుకుంటున్నాడా? తండ్రి, కుమారుడు అనగానే మనకు వెంటనే ఇద్దరు వేరువేరు వ్యక్తులు గుర్తొస్తారు. మరి అలాంటప్పుడు యేసు ఒకేసారి దేవుని కుమారుడు, మళ్ళీ ఆయనే దేవుడు, ఈ రెండు ఎలా సాధ్యం? ఇది కొంచెం గందరగోళంగా ఉంటుంది. ఇంకో స్ట్రేట్ ఫార్వర్డ్ ప్రశ్న. యేసే స్వయంగా నా తండ్రి నాకంటే గొప్పవాడు అన్నారు. అంటే వాళ్ళిద్దరూ సమానం కాదని ఆయనే చెప్పినట్టు కదా? మరి త్రిత్వంలో అందరూ సమానమంటామే, అదెలా? కొలొస్సయులకు రాసిన పత్రికలో యేసుని సర్వసృష్టికి ఆది సంభూతుడు అని వర్ణించారు. ఆది సంభూతుడు అంటే సృష్టించబడిన వాళ్లలో మొట్టమొదటివాడు అని అర్థమొస్తుంది కదా. మరి సృష్టించబడిన వ్యక్తి సృష్టికర్త ఎలా అవుతాడు? ఇక ఫైనల్గా బహుశా అన్నిటికన్నా పెద్ద ప్రశ్న ఇదేనేమో. ఇంతకీ యేసు ఒక్కసారైనా సూటిగా స్పష్టంగా నేనే దేవుడిని అని ఎందుకు చెప్పలేదు? ఇంత పెద్ద నిజాన్ని అంత పరోక్షంగా ఎందుకు చెప్పాలి? చూశారుగా, ఇవన్నీ చాలా బలమైన ప్రశ్నలు. వీటికి సమాధానాలు తెలుసుకోవాలంటే ముందు మనం అసలు Trithvam అంటే ఏంటో, ఇంకా చెప్పాలంటే ఏది కాదో బైబిల్ ప్రకారం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. Trithvam అంటే సింపుల్గా చెప్పాలంటే ఇది: ఒకే ఒక్క దైవ అస్తిత్వం ఉంది. అంటే దేవుని స్వభావం ఒక్కటే, కాని ఆ ఒకే స్వభావంలో నిత్యం ముగ్గురు వ్యక్తులుంటారు. వారే తండ్రి, కుమారుడు, Parishudhatma. దీన్నే ఒక ఏమిటి ముగ్గురెవరు అనంటాం. ఈ తేడాను అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం.
Trithvam అంటే ముగ్గురు వేర్వేరు దేవుళ్ళు కాదు, అది పాలిథీయిజం అవుతుంది. అలాగని ఒకే వ్యక్తి ఒక్కోసారి తండ్రిగా, ఇంకోసారి కుమారుడిగా, మరోసారి పరిశుద్ధాత్మగా అలా మూడు వేషాలు వేయడం కూడా కాదు. అది మోడలిజం అనే తప్పుడు బోధ. కరెక్ట్ ఏంటంటే ఒకే దైవ స్వభావం, ముగ్గురు విభిన్న వ్యక్తులు. దీన్ని ఇలా చూస్తే ఇంకా క్లియర్గా అర్థమవుతుంది. చూడండి, తండ్రి దేవుడే, కుమారుడు దేవుడే, Parishudhatma కూడా దేవుడే. కాని తండ్రి కుమారుడు ఒకరు కాదు, కుమారుడు Parishudhatma ఒకరు కాదు. వాళ్ళు వేరువేరు వ్యక్తులు. అయినా సరే దేవుడు మాత్రం ఒక్కడే. ఈ లాజిక్ని మనం పట్టుకోవాలి. సరే, ఈ డెఫినేషన్ బాగుంది. కాని దీనికి బైబిల్ ఆధారం ఎక్కడుంది? ఇప్పుడు మనం స్టెప్ బై స్టెప్ లేఖనాల నుండి ఈ నిజాన్ని ఎలా నిర్మించవచ్చో చూద్దాం. ఈ త్రిత్వ సిద్ధాంతం మొత్తం మూడు బలమైన స్తంభాల మీద నిలబడి ఉంది. మొదటిది అసలు దేవుడు ఒక్కడే అనే ఫౌండేషన్. రెండవది యేసు దేవుడు అని నిరూపించటం. మూడవది Parishudhatma దేవుడు అని నిరూపించటం. ఈ మూడింటిని ఇప్పుడు ఒక్కొక్కటిగా చూద్దాం. మొట్టమొదటి అత్యంత ముఖ్యమైన విషయం, బైబుల్ అంతా చెప్పేది ఒకే ఒక్క దేవుడున్నాడని. యెషయా గ్రంథంలో దేవుడే స్వయంగా చెప్తున్నారు, నేను తప్ప వేరే దేవుళ్ళేడు అని. కాబట్టి మనం ముగ్గురు దేవుళ్ల గురించి మాట్లాడటం లేదు, దేవుడు ఒక్కడే. ఇది రాజీలేని Satyam. ఇక రెండవ స్తంభం యేసు దైవత్వం. యోహాను సువార్త మొదటి వచనం చూడండి, ఎంత పవర్ఫుల్గా ఉందో. వాక్యము దేవుని యొద్ద ఉండెను. అంటే ఇక్కడ ఇద్దరు వేర్వేరు వ్యక్తులున్నారు. వాక్యము దేవుడై ఉండెను అంటే వారిద్దరి స్వభావం మాత్రం ఒక్కటే, దైవత్వం. చూసారా, ఇద్దరు వ్యక్తులు ఒకే స్వభావం. యేసే స్వయంగా తన దైవత్వాన్ని ప్రకటించిన సందర్భం ఇది. అబ్రహాము పుట్టకముందే నేనున్నాను అన్నప్పుడు ఆయన తన వయసు గురించి చెప్పడం లేదు. పాత నిబంధనలో మోషేతో మండుతున్న పొదలో మాట్లాడిన దేవుడు తన పేరు నేనున్నవాడను అనువాడను అని చెప్పారు. యేసు ఇక్కడ ఆ దైవిక నామాన్నే తనకోసం వాడుకుంటున్నారు. అందుకే అక్కడున్నవాళ్లు కోపంతో రాళ్లు తీశారు. ఆయన దేవుడినని చెప్పుకుంటున్నాడని వాళ్లకు క్లియర్గా అర్థమైంది. ఇక మన మూడవ స్తంభం Parishudhatma కూడా దేవుడే. అపొస్తలుల కార్యాల్లో అననీయ సప్పీరా కథలో ఇది చాలా స్పష్టంగా ఉంది. వాళ్ళు అబద్ధం చెప్పినప్పుడు పేతురు వాళ్లతో ఏమన్నారో చూడండి. ముందు పరిశుద్ధాత్మతో అబద్ధమాడారు అన్నారు. ఆ వెంటనే మీరు మనుషులతో కాదు దేవునితోనే అబద్ధమాడారు అన్నారు. అంటే పరిశుద్ధాత్మతో అబద్ధమాడటమంటే దేవునితో అబద్ధమాడటమే. అంతకన్నా స్పష్టతేం కావాలి? ఓకే, ఇప్పుడు మనకు మూడు విషయాలు స్పష్టమయ్యాయి. దేవుడు ఒక్కడే, యేసు దేవుడు, Parishudhatma దేవుడు.
ఈ ఒకే స్వభావం, ముగ్గురు వ్యక్తులు అనే ఫ్రేమ్వర్క్తో మనం మొదట్లో వేసుకున్న ఆ కష్టమైన ప్రశ్నల దగ్గరకు మళ్ళీ వెళ్దాం. ఇప్పుడు సమాధానాలు ఎంత సులభంగా దొరుకుతాయో చూడండి. మొదటిది, నా తండ్రి నాకంటే గొప్పవాడు అన్నప్పుడు యేసు తన స్వభావం గురించి మాట్లాడటం లేదు, తన పాత్ర గురించి మాట్లాడుతున్నారు. భూమిమీద సేవకుడుగా వచ్చిన తన పాత్రలో తండ్రి గొప్పవాడు. ఇక ఆది సంభూతుడు అంటే సృష్టించబడినవాడు అని కాదు, సృష్టి అంతటిపై అధికారమున్నవాడు, వారసుడు అని అర్థం. ప్రార్థన విషయానికి వస్తే అది ఒక వ్యక్తి, కుమారుడు, ఇంకో వ్యక్తితో తండ్రి మాట్లాడుకోవటమే. ఇది వాళ్ల మధ్యున్న సంబంధాన్ని చూపిస్తుంది. అన్ ఇక మన మొదటి ప్రశ్నకు వద్దాం. Trithvam అనే పదం బైబిల్లో లేదని. నిజమే, కాని బైబిల్ అనే పదం కూడా బైబిల్లో లేదు కదా. సర్వజ్ఞాని అనే పదం కూడా లేదు. ఇవన్నీ ఏంటంటే బైబిల్లో ఉన్న ఒక పెద్ద కాన్సెప్ట్ని వివరించడానికి మనం పెట్టుకున్న పేర్లు. Trithvam కూడా అలాంటి ఒక వేదాంత పదం అంతే. ఈ సిద్ధాంతం అంతటినీ ఒక్క వచనంలో చూడాలంటే మత్తయి సువార్తలోని ఈ గొప్ప ఆజ్ఞను చూడాలి. ఇక్కడ యేసు తండ్రి, కుమారుడు, Parishudhatma అని ముగ్గుర్ని చెప్పి వాళ్ళ నామములోనికి అని బహువచనం వాడలేదు, నామములోనికి అని ఏకవచనం వాడారు. అంటే ముగ్గురు వ్యక్తులు, కాని ఒకే ఒక్క నామం, ఒకే అధికారం. ఎంత అద్భుతంగా ఉందో చూడండి. చివరగా ఒక్కసారి ఇలా ఆలోచిద్దాం. బైబిల్ దేవుడు ప్రేమస్వరూపి అంటుంది. ఒకవేళ సృష్టికి ముందు దేవుడు ఒంటరిగా ఒకే వ్యక్తిగా ఉండుంటే ఆ ప్రేమను ఎవరిమీద చూపించేవాడు? ప్రేమకు సంబంధం కావాలి కదా. Trithvam దీనికొక అద్భుతమైన సమాధానమిస్తుంది. దేవుడు ఎప్పుడూ ఒంటరిగా లేడు. తండ్రి, కుమారుడు, Parishudhatma ల మధ్య నిత్యం ప్రేమ అనే సంబంధంలోనే ఆయనున్నారు. అందుకే దేవుని స్వభావమే ప్రేమ.